ప్రపంచ మరుగుదొడ్లు దినోత్సవ అవగాహన ర్యాలీ. వివరాల్లోకి వెళ్తే, పిహెచ్సి వియ్యంపేట పరిధిలో గల దేవాడ సచివాలయంలో గల మసివానిపాలెంలో వైద్యాధికారి డాక్టర్ గోపాలకృష్ణ ఆధ్వర్యంలో ప్రపంచ మరుగుదొడ్ల దినోత్సవ అవగాహన ర్యాలీ నిర్వహించినట్లు హెల్త్ అసిస్టెంట్ సత్యారావు తెలిపారు. మరుగుదొడ్లు లేకపోతే బహిరంగ మల విసర్జన వలన అంటువ్యాధులు ప్రబలే అవకాశం ఉందని తెలిపారు. మరుగుదొడ్లు లేకపోతే మహిళలు ఆత్మగౌరవం దెబ్బతింటుందని తెలిపారు. బహిరంగ మల విసర్జన వలన యూరినరీ ట్రాక్ ఇన్ఫెక్షన్లు, అంటువ్యాధులు వస్తాయని వైద్యాధికారి తెలిపారు. 2024లో Global Sanitation Crisis Call to Action థీమ్తో rally నిర్వహించారు. మరుగుదొడ్లు వాడండి, ఆరోగ్యాన్ని కాపాడండి, పరిసరాల పరిశుభ్రత పర్యావరణ భద్రం, ఇంటింటా మరుగుదొడ్డి, ఊరంతా ఆరోగ్యం, మరుగుదొడ్డి కట్టుకో, బ్రతుకు బాట దిద్దుకో, ఇంట్లో ఉంటే పాయాఖానా, అవసరం లేదు దవాఖానా వంటి స్లోగన్స్తో ర్యాలీ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో హెల్త్ అసిస్టెంట్ సత్యారావు, ఎంఎల్హెచ్పీలు నాగజ్యోతి, ఏఎన్ఎం విజయలక్ష్మి, ఆశా వర్కర్ వరలక్ష్మి, 104 సిబ్బంది శైలజ, గౌస్, అంగన్వాడీ వర్కర్స్ తదితరులు పాల్గొన్నారు.
మరుగుదొడ్లు వాడండి, ఆరోగ్యం కాపాడుకోండి. పరిసరాల పరిశుభ్రత, పర్యావరణ భద్రత. ఇంటింటా మరుగుదొడ్డి, ఊరంతా ఆరోగ్యం.
వ్యాపారం మీది, ప్రచారం మాది. మీ యొక్క వ్యాపారంను శుభాకాంక్షలు తెలియజేయాలనుకుంటే వెంటనే ఈ క్రింది నంబర్కి సంప్రదించి FTP Newsలో యాడ్స్ పొందండి.
మరిన్ని ఇంట్రెస్టింగ్ వార్తల కోసం లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.